నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ ఎస్ వి గంగరాజుగారు రచించిన కార్యసాధకులు అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రికలో ఫిబ్రవరి ఎనిమిది రెండు వేల మూడులో ప్రచురింపబడింది. ఈ కథను చదవాలని మన సఖులు రిక్వెస్ట్ చేయటం వలన దీన్ని చదవటం జరుగుతోంది. ఇప్పుడు కథ మొదలు పెట్టేస్తున్నానండి. సత్యనారాయణ వ్రతం ఇలా అయిందో లేదో వడ్డనులు మొదలు పెట్టమని తొందర చేశాడు కామయ్య పంతులు. అతను భోజనం చేయటానికి సుమారు అరగంటైనా పడుతుంది. ఆ తర్వాత ఓ గంట భుక్తాయాసం తీర్చుకుని హౌరా మెయిల్ అందుకోవాలి. మరి ఖరగ్పూర్లో ఓ పెళ్ళి ఒప్పుకున్నాడు నెల రోజుల క్రితం. వెయ్యి నూట పదహారులు చీర చాపు, రాను పోను రైలు ఖర్చులు అదనం. పూజా మండపం మీద వేసిన బియ్యం జాగ్రత్తగా సంచిలో వేసుకున్నాడు. పరచిన తమలపాకులను జాగ్రత్తగా దొంతి చేసి ముచ్చి కవర్లో పెట్టాడు. రూపాయి బిళ్ళల్ని, పోక చెక్కల్ని వేరే సంచిలో వేసుకున్నాడు. వ్రత పటాన్ని, ప్రమిదల్ని, ఉద్ధరణిని, మిగతా సామాగ్రిని పూజ గదిలోకి చేర్చాడు. కొబ్బరి చిప్పల్ని వేరే సంచిలో వేసుకున్నాడు. వ్రతం జరిగే స్థలం ఖాళీ చేసేసి అక్కడ వ్రతం జరిగింది అనే ఆనవాళ్లు లేకుండా చేశాడు. పది నిమిషాల్లో భోజనానికి స్థలం సిద్ధమైపోయింది. పెరట్లోకి తానే వెళ్ళి రెండు అరిటాకులు కోసి శుభ్రం చేసి తీసుకొచ్చాడు. ఒకటి తనకి, మరొకటి నాకు. ఎక్కడా చిరుగులేని లేత అరిటాకు కొసలు అడ్డంగా ఒకదాని పక్కన మరొకటి పరిచి, అమ్మా ఉమాలు త్వరగా వడ్డన మొదలుపెట్టవు, మధ్యాహ్నం మెయిల్ అందుకోవాలి, అయ్యా తమరు పట్టు పంచ మార్చుకుని వచ్చేయండి అంటూ జాయింట్గా హుకుం జారీ చేశాడు మా ఇద్దరికి. కామయ్య పంతులు కంఠం ఎంత ఖణీగా ఉంటుందో అతడి భోజనం కూడా దానికి ఏమాత్రం తీసిపోకుండా ఉంటుంది. ప్రతి పదార్థాన్ని వ్యాఖ్యానం చేసి మరీ ఆస్వాదిస్తాడు. ఏ వంటకంలో దేనిని మేళవిస్తే రుచి పెరుగుతుందో, దేనిలో దేనిని నంజుకుంటే ఇంకా బాగుంటుందో తన పాతికేళ్ల రీసెర్చి అనుభవంలా చెప్తాడు. భోజనం చేస్తున్నప్పుడు కాలంతో కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదు. పంక్తిలోని వారెవరైనా ముందుగా భోజనం ముగించేస్తే, అయ్యా మీరు నా కోసం కూర్చోకండి, లేచి చేయి కడుక్కోండి అని పర్మిషన్ ఇచ్చేస్తాడు మొహమాటం లేకుండా. కేవలం భోజనం చేయటానికే మనిషి పుట్టకపోయినా మనిషి దినచర్యలో ఈ భోజనం అనేది ఒక ముఖ్య ఘట్టం. తృప్తి కలిగేలా ఒక పద్ధతి ప్రకారం భోజనం చేయాలంటాడు. ఆయన అలా సుష్టుగా భోజనం చేయటం మా ఆవిడకి ఎంతో ఇష్టం అనటం కన్నా భోజనం చేస్తూ అతను వదిలే పొగడ్తలు మా ఆవిడకి ఎంతో నచ్చుతాయి అంటే బాగుంటుందేమో. ఆ మాట నేనంటే మా ఆవిడ ససేమిరా ఒప్పుకోదులేండి.
ఆయన అలా భోంచేస్తూ ఉంటే తృప్తిగా ఉంటుందంటుంది. నిజానికి ఆడవాళ్ళని ఐస్ చేయాలంటే వంటలు బ్రహ్మాండంగా ఉన్నాయి అనాలి. లేకపోయినా సరే అలా ఓ చిన్న కాంప్లిమెంట్ పడేస్తే చాలు. ఈ చిట్కా ఎలా కనుక్కున్నాడో గాని భలేగా పట్టేశాడు కామయ్య పంతులు. భోంచేస్తున్నప్పుడల్లా దాన్ని మా ఆవిడ మీద సంధించి ఆవిడ్ని చిత్తు చేసేస్తూ ఉంటాడు. అందుకే మా ఇంట్లో ఏ పూజ జరిగినా కామయ్య పంతులు ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే. నాకు కామయ్య పంతులకి అరిటాకుల్లో భోజనం వడ్డించింది మా ఆవిడ. పెరుగు ఆవడలు మాత్రం వేరే ప్లేట్లలో పెట్టింది. ఇద్దరమే గనక వంటకాలన్నీ భోజనాల దగ్గర పెట్టుకుని కూర్చుంది మారు వడ్డించటానికి. కామయ్య పంతులు కాంప్లిమెంట్లు వినటానికి కూడా. తల్లి, ఈ కందిపప్పుకి ఇంత రుచి ఎలా తీసుకొస్తావో నువ్వు, ఇంకెక్కడా ఈ రుచి ఎరగరు నేను. పప్పు అన్నం కలుపుకుంటూ మొదటి అస్త్రం సంధించాడు. మా ఆవిడ మొహం కాంతివంతమైంది. కందిపప్పు వేపుడు సమపాళంగా ఉండాలండి. ఎక్కువ వేగితే మాడిపోతుంది, తక్కువైతే పచ్చి వాసన పోదు. ప్రెషర్ కుక్కర్లో కాకుండా సన్నటి సెగ మీద ఉడకనివ్వాలి. కుంకుడుకాయంత బెల్లం వేస్తే బాగుంటుంది. పప్పు వండటంలో పడ్డ శ్రమంతా మర్చిపోయింది మా ఆవిడ. అద్గది ఎన్నోసార్లు అనుకుంటాను అడుగుదామని, కానీ మర్చిపోతూ ఉంటాను. వంటకాలెన్ని ఉన్నా స్వాగత వచనాలు పలికేది ఇదే కనుక. పప్పు బాగుంటే ఇక వంటలన్నీ బాగున్నట్టే సుమి, పప్పు అన్నంలో నెయ్యి కలుపుతూ అన్నాడు కామయ్య. రుచికరమైన భోజనంతో పాటు వారి సంభాషణను కూడా ఆస్వాదిస్తున్నాను నేను. కొత్త ఆవకాయ మొన్ననే పెట్టాను, పప్పన్నంలో నంచుకోండి బాగుంటుంది, పొంగిపోతూ ఆవకాయ వడ్డించింది మా ఆవిడ. ఓహో, రంగు దివ్యంగా ఉంది. బందరు మిరప తెప్పించావుటమ్మా, కాయ కూడా చాలా పుష్టిగా ఉన్నట్టుంది. గోవాకాయ లేక బారామాసియేనా? వడ్డించిన ఆవకాయ వైపు ఆత్రంగా చూస్తూ అన్నాడు కామయ్య. బారామాసి కాయనండి, మాడుగుల ఆవాలు అనకాపల్లి పప్పు నూనె తెప్పించి వేశాను అంది. భేషుగ్గా ఉంది. మరొక రెండు ముక్కలు కాస్తంత పిండి వెయ్యమ్మా. పప్పన్నం తిన్నాక దీని సంగతి ఏదో చూడాలి మరి. నువ్వెన్నన్నా చెప్పు, ఒక్కొక్కరి హస్తవాసి తల్లి, నీ చేత్తో ఏం చేసినా అమృత తుల్యమే సుమీ. మా ఆవిడ పూర్తిగా చిత్తైపోయింది. చిన్న జాడీలో నుంచి మూడు ముక్కలు గెరిటెడు పిండి కామయ్య పంతుల ఆకులోకి జారి తమదే అగ్రస్థానం ఆకులో ఉన్న పదార్థాలన్నింటిలోనూ అనిపించుకుంది. ఆ తర్వాత మరొక గెరిటెడు ఆవకాయ పిండి అదనంగా వేయించుకుని దానికి ఒక గరిటెడు నెయ్యి మేళవించి మరీ ఆరగించాడు కామయ్య. ఆవకాయ అన్నం అదనమైపోవటం వలన పెరుగు ఆవడలకి పులిహోరకి గుత్తి వంకాయ కూరకి పెద్దగా న్యాయం చేయలేకపోయాడేమో అనుకున్నాను. మా ఆవిడ కూడా అదే పసిగట్టినట్లుంది. ఆవడలు పులిహోర మారు వడ్డించనివ్వలేదు. బాగులేవా ఏమిటి పంతులు గారు అంది కాస్త నొచ్చుకుంటూ.
అమ్మమ్మమ్మ, ఎంత మాట అన్నావు తల్లి! సాక్షాత్తు కాశీ అన్నపూర్ణము నువ్వు. దుర్భిణీ పెట్టి వెతికినా నీ వంటకాల్లో లోపం కనిపించదు. ఇదిగో ఈ అమృతంతో కడుపు నిండిపోయింది తల్లి, మరొక్క ముక్క రాల్చు తల్లి పెరుగన్నంలోకి. పెరుగన్నం కలుపుతూ అన్నాడు కామయ్య. అర్జున్ అవార్డు పొందిన క్రీడాకారుడు పతకాన్ని ఆనందంతో చూసుకున్నట్లు ఆవకాయ జాడీని చూసింది మా ఆవిడ. ఆప్యాయంగా జాడీ అందుకుని మరొక రెండు ముక్కలు వడ్డించింది కామయ్య పంతుల ఆకులో. అతను ఆవకాయను అంతగా మెచ్చుకోవటం చూసి, పోనీ ఓ సీసాలో వేసి కాస్త ఆవకాయ ఇవ్వబోయి పంతులు గారికి అన్నాను నేను భోజనం పూర్తి చేసి లేస్తూ. ఎగిరి గంతేసినంత పనిచేశాడు కామయ్య. అమ్మా ఉమాలు, మేనేజర్ గారి ఆజ్ఞ అయిపోయింది, ఓ సీసాలో కాస్త ఆవకాయ ఇయ్యమ్మా. వేధవ నాలుక ఒకసారి రుచి మరిగాక పదే పదే దాన్నే కోరుతుంది అన్నాడు. తప్పు నాది కాదు నాలికది అనే ధోరణిలో. సరేలేండి, ఆవకాయ ఇవ్వటానికి కూడా ఆయన ఆజ్ఞ కావాలా ఏంటి అంది మా ఆవిడ. కొంత క్రెడిట్ నాకెక్కడ దక్కిపోతుందో అనుకుని కాబోలు. ఇద్దరికిద్దరు ఒకటే తల్లి మీరు, అందుకే మిమ్మల్ని ఇద్దరిని చూస్తూ ఉంటే సాక్షాత్తు ఆది దంపతుల్ని చూసినట్టు ఉంటుంది నాకు. ఇవాళ ఏకాదశి, నాలుగు అభిషేకాలు వదులుకుని వచ్చాను మీ ఇంటికి అన్నాడు. అతని మాటల్లో పొగడ్తా ఉంది, భోజనం అయ్యాకిచ్చే దక్షిణ కూడా దర్జాగా ఉండాలి సుమి అనే హెచ్చరిక ఉంది. ఓ వారం రోజులు నీ పేరు చెప్పుకుని తినేలా ఉండాలమ్మోయ్ అన్నాడు కామయ్య చేతులు కడుక్కొని వచ్చి. ఆవకాయ కాస్త పెద్ద సీసాలో ఇవ్వాలి సుమా అన్న అర్థం వచ్చేలా. దండిగా ఇచ్చిన దక్షిణ ఆవకాయ సీసాతో పాటు మిగిలిన సంచులు అందుకుని ఆదరాబాదరాగా వెళ్ళిపోయాడు కామయ్య. మా ఆవిడ భోజనం ఆ పూట పప్పు అన్నంతో బదులు ఆవకాయ అన్నంతో ఆరంభమవటం పేపర్ చదువుతూ కూర్చున్న నేను చాటుగా గమనించకపోలేదు. కొన్ని రోజుల తర్వాత మా కొలీగ్ ఇంట్లో వాళ్ళ అబ్బాయి అన్నప్రాసనకి లంచ్ అవర్లో సరాసరి బ్యాంకు నుంచే బయలుదేరాను. నేను చేరేసరికి మొదటి విడత భోజనాలు అయిపోయాయి. పక్క గదిలో నాతో పాటు లేటుగా వచ్చిన కొద్దిమంది మిత్రులకు వడ్డనలు చేశారు. హాల్లో నుంచి పరిచయం ఉన్న కామయ్య పంతుల మాటలు ఖణీగా వినిపిస్తున్నాడు. అది ఆవకాయ అంటే ఇది మహా గొప్పగా ఉంది. మొన్న ఏకాదశి నాడు సత్యనారాయణ వ్రతం చేయించడానికి ఒకరింటికి వెళ్ళాను. అక్కడ వేశారు ఆవకాయ, ఒక రుచా పచా. ఇక పది రోజుల వరకు ఈ ఆవకాయతోనే నా భోజనం తల్లి అంటూ ఆవకాయ సీసా చేత్తో పట్టుకుని వెళ్ళిపోతున్న కామయ్య పంతుల్ని కర్టెన్ సందుల్లో నుంచి నిర్ఘాంతపోయి చూస్తూ ఉండిపోయాను. ఆ రోజు మా ఆవిడ్ని అక్కడకు తీసుకువెళ్ళకపోవటం అప్పటి వరకు నేను చేసిన మంచి పనుల జాబితాలో ఒకటిగా నమోదైపోయే ఉంటుంది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.